నరేంద్ర మోడీ నాయకత్వంలోనే భారత్ శక్తివంతంగా ఎదుగుతుందని బీజేపీ నాయకులు అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కమలం పార్టీ శ్రేణులు శుక్రవారం ఉదయం గోదావరిఖని రామ్నగర్లో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగుకు రామగుండం అసెంబ్లీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. గల్లీలో ఎవరు ఉన్నా కానీ ఢిల్లీలో మాత్రం ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలని సూచించారు. నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి పనుల గురించి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫేక్ వీడియోలతో, గ్యాలరీ మాటలతో భారతీయ జనతా పార్టీని అబాస్పాలు చేస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లను తొలగిస్తారనేది పూర్తిగా అవాస్తవమని ఖండించారు. ముస్లింలను ఉన్న 4% రిజర్వేషన్లకు ఎత్తివేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వర్తింపజేస్తారని చెప్పారు. అసత్యాలతో గద్దెనెక్కాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలంతా అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. పెద్దపల్లి పార్లమెంటు నుండి బీజేపీ అభ్యర్థిని గెలిపించి నరేంద్ర మోడీకి గిఫ్ట్గా అందించాలని కోరారు.
ఎన్నికలు 6 నెలల కిందట జరిగిన ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు, అవి ముఖ్యమంత్రిని నిర్ణయిస్తాయి. ఇప్పుడు జరిగే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు, ప్రధానమంత్రిని నిర్ణయిస్తాయి. అవునా? మరి ప్రధాన నరేంద్ర మోడీ గారు ఉంటే మంచి జరుగుతుందా, రాహుల్ గాంధీ ఉంటే మంచి జరుగుతుందా? మీరు చెప్పాలి. ఎవరు ఉండాలి ప్రధానమంత్రి? నరేంద్ర మోడీ ఉండాలనేటోళ్ళు ఒకసారి కాంగ్రెస్కు మన ఓటు కాంగ్రెస్కి అయితే ఏమవుతుంది? మన గోదావరి వేసినట్టు అవుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారికి వేస్తే మీ అందరి ఆశీర్వాదంతో 400 సీట్లతోటి భారీ మెజార్టీతోటి మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారు. ఇవి గల్లీ ఎన్నికలు కాదు, ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ నాయకత్వాన్ని నిర్ణయించే ఎన్నికలు. కాబట్టి మీరంతా కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఇవాళ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ కోటేసి అందరు గెలిపించిండ్రు భారీ మెజార్టీ తోటి. ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇవాళ ఎన్నికలప్పుడు వాళ్ళు ఏం చెప్పిండ్రు? 6 గ్యారంటీలని ఇవాళ వస్తాంటే అక్కడక్కడ పోస్టర్లు చింపేస్తారు మా అక్క చెల్లెలు కోపంతో. అవి చూస్తాం మేము. 6 గ్యారంటీలని మన తలుపుల కోటి కార్డులు వేసిర్రు కదా, అందులో ఏంటిది? ఆడోళ్ళకి 2500 అకౌంట్లో పడతాయని, చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తామని, తర్వాత రైతులకైతే 2 లక్షల రుణమాఫీ అని, ఆ తర్వాత వడ్లు అమ్మేటోళ్ళకి 500 బోనస్ అని, కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు తులం బంగారం అని, ఇందిరమ్మ ఇల్లు అని, 4000 పెన్షన్ అని, ఇట్లా అన్ని 6 గ్యారంటీలు కార్డులు పట్టుకొని వచ్చిండ్రు. మనం కూడా మంచిగా అనిపించి ఓట్లు వేసిండ్రు. మరి ఎవరికైనా తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం వచ్చిన వాళ్ళు ఒకసారి చేయొచ్చు. గ్యాస్ ఏమన్నారు? సబ్సిడీ మీద గ్యాస్ ఇస్తామన్నారు. మోడీ గారు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండ్రు, ఉజ్వల కనెక్షన్ ఇచ్చి ఇవాళ సబ్సిడీ మీద గ్యాస్ ఇస్తుండ్రు. అంటే ఇట్లా మోసపూరిత జూటా మాటలు చెప్పి ఓట్ల డబ్బల పడ్డాక అధికారంలోకి వచ్చి 100 రోజులలో వేస్తామని చెప్పి హామీలు ఇచ్చి గ్యారంటీల పేరు మీద మోసం చేసి ఇలా 6 నెలలు అవుతుంది. 100 రోజులలో వేస్తామన్నోళ్ళు 6 నెలలైనా జాడపత్త లేదు. మళ్ళీ ఏమంటారు? ఇలా పార్లమెంట్ ఎన్నికల కోసం మళ్ళీ ఓట్ల కోసం వస్తున్నారు. మరి మనం అడగాలనా? నమ్మిచ్చి మోసం చేసిండ్రు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం వస్తున్నారని అడగాల్సిన బాధ్యత ఎవరిది? మనది కాదా? కాబట్టి 100% అడగాలి.
పక్కన పడుకున్న వాళ్ళు కూడా తీసుకున్నారు. అదే కరోనా కనుక కాంగ్రెస్ కనుక కరోనాలో ఉంటే మనం అందరం చచ్చిపోదు. వాడు 50,000కు ఇంజక్షన్ అమ్ముకో. మోసగాళ్ళు వాళ్ళు తినరు. మనం కులాలను ఇంకా కులాలు ఉప కులాలు మొదలు కులాలన్నీ తెలివే మనకు. మెల్లగా మెల్లగా మనకు 1600 శతాబ్దంలో మనకు కులాలు లేవు. పైసలు ఉన్న వాళ్ళు పైసలు ఉన్న వాళ్ళు సౌకర్యాలు, పైసలు లేని వాళ్ళు పైసలు లేని సౌకర్యాలు ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చుకున్నారు. అందుకోసం మన ఇంటి పేర్లు అన్ని కులాలు ఉంటాయి, ఒక ఇంటి పేరు అన్ని కులాలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఒకటే సమయం వచ్చింది. ఈ 5 సంవత్సరాలు కనుక నరేంద్ర మోదీ గారు వస్తే మనకు అసలు కులమే లేదుగా. ఎవరికి ఇష్టమైన వాళ్ళకు పిల్లలు ఇచ్చుకోవచ్చు, చేసుకోవచ్చు. ఆ సమయం దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు విభజిస్తున్నారు. వాళ్ళు వచ్చి మళ్ళా అదేంటి రిజర్వేషన్స్ అని తుర్కోళ్ళకి రిజర్వేషన్ ఇస్తారట. తుర్కోళ్ళే మనం తిడతారు, క్రిస్టియన్ వాళ్ళు మనం తిడతారు, కాంగ్రెస్ వాడు మనం తిడతాడు, కమ్యూనిస్ట్ వాడు మనం తిడతాడు. ఇక మరి మనం ఎట్లా? హిందూ మనం కనుక బతికితే ప్రపంచం బతుకుతుంది, మనం బతకకపోతే ప్రపంచమే ఉండదు. కాబట్టి మనము ఇది ఒక్కటే చూసుకోవద్దు, మొత్తం నాశనం చేసేస్తారు ప్రపంచాన్ని. తుర్కోడు ఉన్న దేశంలో తుర్కోతొల్లే, మన దేశంలో ఉంటే వాంతొల్లే, కిచ్చనో దేశంలో ఉంటే వాంతొల్లే. ఇప్పుడు ఒక్కసారి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్కు తిండి లేకుండా చేసాడు. వాడు ఏమైనా టెర్రరిస్టులను తీసుకుంటా, మత్తు మందు మన దేశాలకు అమ్ముకుంటా, విదేశాలలో అన్నిట్లో అమ్ముకుంటా, ఆ పైసలతోటి వాళ్ళు బతికారు. ఇప్పుడు అన్ని బంద్ చేయించిండు అన్ని దేశాలు తిరిగి. వాళ్ళకి తిండికి లేదు, వాళ్ళకు కరెంటు లేదు, వాళ్ళకి తిండి ఏంటిది? అది గోధుమ పిండి 300 కిలో, పెట్రోల్ లేదు, డీజిల్ లేదు. వాళ్ళు గాజుల మీద గాజుల మీద బలి కట్టుకుని తిరుగుతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు కనుక మళ్ళీ ఉంటే మన అఖండ భారతం సాధించవచ్చు. మనం కులాలు గిలాలు పాతగా 1600 శతాబ్దాల కింద ఎట్లయితే బతుకున్నామో అట్లే బతకచ్చు. కాబట్టి ఈసారి మాత్రం పొరపాటున వాళ్ళు గెలిచిర్రు అనుకో, వాళ్ళు కులంలో ఒకటయ్యారు, కమ్యూనిస్టోడు, తుర్కోడు, కాంగ్రెస్ వాడు, ఇంకోడు ఇంకోడు, ఈ కేసీఆర్ అసంటోడు, ఆడ బెంగాల్ ఒకటి ఉన్నది, అదొకటి ఆడోడు ఉన్నాడు, వీళ్ళందరూ ఒకటయ్యి నరేంద్ర మోడీని గెలవనియద్దని ప్లాన్లో ఉన్నారు. మన పక్కా నరేంద్ర మోడీని గెలిపించకపోతే మన వెనక తరాలు, మన పిల్లలు తిడతారు మనని.
మన దేశాంతా నాశనం చేసేసారు మీరు ఓట్లు అట్టేసి పైసలు తీసుకుంటా. మీరు పైసలు తీసుకోండి, ఓటు మాత్రం నరేంద్ర మోడీకి వేయాలి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జక్కుల నరహరి, భూమయ్య, వీరేశం, బూడిద రమేష్, భాషబోయిన వాసు, కొండపర్తి సంజీవ్ కుమార్, కాటారం నర్సయ్య, ఎరుకల జయరాం, ఎర్రబెల్లి కనకయ్య, పెద్దిరాజు, చంద్రు, నర్సయ్య, మహిళా నాయకురాలు జక్కుల నీరజ, రంగు శ్రీలత, స్వాతి, మామిడి లావణ్య, తోటపల్లి రజిత, శ్రీవాణి, శ్రవంతి, రమాదేవి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.